దేవుడా, నా బతుకుని ఇంత దారుణంగా ఎందుకు చేసావు దేవుడా? అప్పుడు నా భర్త మంచిగా ఉండేటోడు, ఇప్పుడు ఎందుకు దేవుడా ఇంత తాగుబోతుని చేసావు? నా బతుకు మారదా దేవుడా? ఇకపైన నీ మీదనే భారం వేసుకొని ఉన్నా, నా బతుకును నువ్వే మార్చాలే దేవుడా.
నా బియర్ మొత్తం అయిపోయింది, నాకు కళ్ళు సరిపోరు. నా పిల్లలు అడిగితే పైసలు లేవంటదా? ఈ గణపతి దగ్గర నా పిల్ల ఉందనుకుంటా. నా పిల్లని దగ్గర పోయి పైసలు అడుక్కొని ఇంకో బియర్ తెచ్చుకొని చల్ల తాగచ్చు. నేను పోతా బానే.
ఇప్పటికైనా నా బాధలు తీర్చు దేవుడా.
జై గణేశ జై.
తాగొచ్చినావా నువ్వు?
నేను నేను తాగుతున్నానే,
తాగొచ్చిన వాళ్ళు ఇక్కడ ఇక్కడ దేవుని దగ్గరకు రావద్దులే,
నేను తాగలేదే, తాగలేదు. దేవుని బొట్టు పెట్టే
పెట్టుకోవద్దు లే.
దేవుడా, ఓ మంచి దేవుడా, చూడు నేను పెట్టడాన్ని పాట పాడు. జై గణేశ జై గణేశ.
లే నువ్వు అంత ఇక్కడికి లే, అంత వచ్చి పిచ్చి పిచ్చి ఎత్తున్నావు పో, ఇటు అక్కడి ఇక్కడ నుంచి పో అటు.
ఏయ్ దేవుడు నాకు చెప్పిండే, దేవుడు ఏం చెప్పిండో తెలుసా నాకు?
ఏం చెప్పిండు దేవుడు నీకు? ఊక తాగమని చెప్పిండా?
నువ్వు దే కాదు, నువ్వు ఈడ ఉన్నావంట. దేవుని దగ్గర జై గణేశ జై గణేశ అంటే దేవుడు నువ్వు నాకు వంద రూపాయలు ఇస్తావని చెప్పిండు. వంద రూపాయలు నేను పోతా
లేవు నా దగ్గర వంద రూపాయలు లేవేమి లేవు, లే ఇక్కడ నుంచి పో.
ప్లీజ్.
లే అంతే, లే నా దగ్గర లేవు, నా దగ్గర పైసలు లేవు, ఏం లేవు, పో పో.
ఓ ఒక కోటరే, ఒక కోటరీ. ఏయ్
నేను
ఇయ్యన్నప్పుడు ఇయ్యాలి. కోటరికి గణేశ అని పోతా నేను, లేకపోతే
లేవు పో ఇక్కడ నుంచి, లే పో.
మంచిగా చెప్పిండు వినవా? ఏయ్
అయిపోయి.
నీ కొడుకు వచ్చిండు, ఇగో దారా రే దా, ఇగో ఈ ఈయన నీకు వంద రూపాయలు ఇయ్యి.
ఇది నేను దారా ఇటు రారా, నువ్వు రా,
ఏయ్ పైసలు ఇస్తావా నీ గుద్దన్లా మరి?
నిన్ను గుద్దుతా అని గుద్దుతే
పోరా ఏమన్నారు పోరా.
దారా.
పైసలు దాపెట్టుకున్న పైసలు ఇవి,
ఏయ్ గల్ల గుర్రి పై పైసలు ఇయ్యే,
దాపెట్టుకున్న పైసలు ఇవి ఇచ్చాయి. దాపెట్టుకున్న పైసలు ఇవి.
పైసలు ఇయ్యమంటే ఇత్తడేమో అని.
ఎందుకు దేవుడా నన్ను ఇంత ఘోరంగా చేస్తున్నావు? ఇప్పటికైనా నన్ను కాపాడలేకపోతున్నావు నువ్వు. అయినా అట్లనే తాగచ్చుకుంటే నన్ను కొడుతుండు దేవుడా. అసలు ఇప్పుడు నేను ఏం చేయాలో చెప్పు దేవుడా. నన్ను ఇప్పటికైనా కరుణించు దేవుడా.
భవానీ భవానీ భవానీ
అవును పిలిచేది మొన్న రక్తం ఏది? ఎవరు మాట్లాడేది ఇక్కడ?
భవానీ, నేను వినాయకుణ్ణి,
దేవుడా
నేనే నీ భక్తికి మెచ్చాను.
దేవుడా, నువ్వు నాతో మాట్లాడుతున్నావా?
నీ భక్తికి మెచ్చి నేను నీతో మాట్లాడుతున్నాను.
దేవుడా
నీకేం కావాలో చెప్పు.
దేవుడా, నాకు ఎవ్వి ఏమొద్దు కానీ నా భర్తని మంచిగా చేసి మా మమ్మల్ని అందరినీ చల్లగా చూడు దేవుడా. అదొక్కటి చాలు దేవుడా నాకు.
సరే, తదాస్తు
దేవుడా నన్ను కరుణించావా నువ్వు?
తదాస్తు, కరుణించా తదాస్తు. నీ భర్త మంచిగైతాడు, తదాస్తు.
దేవుడా నా భర్త.
అవ్వా, బియర్కి మందం దొరికినాయి. రెండు బియర్లు దొరికితే మంచిగా ఉండు. స్టఫ్ కూడా ఏం దొరకక తెలియదు. బియర్ తాగితే మంచిగా ఉంటుంది. ఏమైంది దీనికి? జోకులు చెప్పిన ఆనే ఎక్కిందారా నీకు? విష్ణునాయక ఎక్కుడైంది. వామ్మో, ఇది వస్తుంది. ఏందిరా ఇది మన చేరెత్తుంది అప్పటి లెక్కనే. అబ్బా అబ్బో అబ్బా అబ్బా అబ్బో, మళ్ళీ ఏమో స్టార్ట్ అయిందిరా అయ్యా. అయ్యో చంపకురా అయ్యా, అయితే పడిపోయాను.
ఓలయ్యా, నువ్వు నన్ను కరుణించయ్యా. మూర్ఖుడా, నేను సిద్ధి వినాయకుణ్ణి. నీ భార్యని కొట్టిపోవడం వల్ల ఏం జరిగిందో తెలుసా? ఇప్పుడు చూడు ఏం జరిగిందో.
దేవుడా, నన్ను ఇప్పటికైనా కరుణించు దేవుడా.
ఆ అంత జరిగింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని భార్యతో మంచిగుండు, దీర్ఘాయుషు భవ, పిల్ల పాపలతో సల్లగుండు. తప్పు చేసిన తప్పు చేసిన అంతా నేనే తప్పు చేసిన. నా భార్యనికి ఇంత ఘోరం చేసిందా, వచ్చిందా? వినాయక, నువ్వే నన్ను కాపాడినావు. ఇప్పుడు నుంచి నీ దాగని నాకద్దు. నేను నా భార్య దగ్గరికి వినాయక వస్తున్నా, వస్తున్నా దేవుడా, వస్తున్నా దేవుడా. తప్పేం దేవుడా, దేవుడా తప్పేం దేవుడా. భవాని తప్పైంది, నాకు అన్నిటికీ అర్థమైంది, తప్పైంది.
నువ్వు అట్లా అనకండి ప్లీజ్, అనకండి అట్లా.
నన్ను నాకు మొత్తం నాకు మొత్తం తెలివి నప్పించింది మన దేవుడు.
ఇప్పటికైనా అర్థం చేసుకున్నా.
గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా.
మోరియా గణపతి బప్ప మోరియా దేవుడా, ఇప్పటికైనా
ప్రతి సంవత్సరం నిన్ని ప్రతి సంవత్సరం నిలబెడతా దేవుడా. జై బోలో గణపతి బప్ప, గణపతి బప్ప.
మోరియా మోరియా దేవుడా, ఇప్పటికైనా మా జీవితాలను మంచిగా చేసినావు దేవుడా.
దేవుడా పాంచ
ఇప్పటికైనా మనం మంచిగా ఉందామండి
మంచిగుంటున్నా, ఎప్పటి నుంచో మంచిగుంటాను. తాగా చేయ ఏం చేయగా నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించు.
దేవుడా. నేను ఇప్పటికైనా అట్లా అనకండి, ఏమొద్దండి. నువ్వు నాకు మంచిగా ఉంటాయి వాళ్ళు తాకోవద్దు.
గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా. అయిపోయింది. Hi friends, చూసారు కదా మరి ఇలా మరి గణపతి గురించి తీసినాం.
Hi friends, welcome to
అక్కడ మేమే స్టాండ్ పెట్టుకొని తీసుకుని అవుతుంది, మెంబర్స్ ఎక్కువ లేక. మొత్తానికైతే వీడియోలలో
మా విష్ణు విలేజ్ షార్ట్ ఫిలిం చూడుర్రి, ఎట్లుంటుందో.
అలా వీడియోస్ రాక కొంచెం లేట్ అవుతుంది, అందుకోసమని మళ్ళీ ఒక వీడియో తీసిన. ఇది కూడా మంచిగానే తీసిన. ఒకవేళ మీకు ఇంకా బెస్ట్గా కావాలంటే నేను బయటకు పోయి మంచి మంచి స్టోరీస్తో కూడా తీస్తా. జస్ట్ ఇది పెట్టిన తర్వాత దీని వ్యూస్ని బట్టి నెక్స్ట్ కంటెంట్ గురించి ఆలోచిస్తానని ఆగిన. దీని బెస్ట్గా వ్యూస్ వచ్చినాయి అనుకో, హండ్రెడ్ పర్సెంట్ నేను మంచిగా బయట లొకేషన్లకు పోయి మంచి కంటెంట్ రాసుకొని లవ్ స్టోరీలు, మీరు ఏదంటే అది లవ్ స్టోరీ అంటే లవ్ స్టోరీ, హర్రర్ స్టోరీ అంటే హర్రర్ స్టోరీ, వగేరా వగేరా మీరు ఏది చెప్తే అది కొంచెం కామెంట్లు పెట్టి లైక్లు కొట్టిరనుకో నేను బీభత్సంగా తీస్తా. నన్ను నమ్ముర్రి, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ ఖచ్చితంగా చేస్తా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, పక్కన గంట బెల్ గట్టి కొట్టుర్రి.
మొత్తానికైతే గణపతి బప్పా మోరియా, జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
మోరియా గణేష్ మహారాజ్ కి జై.
Okay, bye.
Bye.